హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. మళ్ళీ చూడండి వంకాయలు, చెట్టు చెట్టుకు వంకాయలే, గుత్తులు గుత్తులు వంకాయలే. నల్లగా ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి, లేతగా భలే ఉన్నాయి చూడండి. మంచిగా కాస్తున్నాయి ఈసారి మా తోటలో వంకాయలు అయితే. చూడండి, 10 లీటర్ల బకెట్, పెరుగు బకెట్. పెరుగు బకెట్లో ఒక్కొక్క వంకాయ మొక్క పెట్టుకుంటే ఇక మనకైతే మంచిగా వంకాయలు అయితే ఇట్లా వస్తున్నాయి చూడు. ఒకే గుత్తికి 3 వంకాయలు. బాబోయ్, ఇంకోటి కూడా ఉంది. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడైతే కూల ట్రేలలో పెట్టుకున్న వంకాయ చెట్లు ఇక మస్తు వంకాయలు అయినాయి చూడండి. ఇదంతా కూల ట్రే, మంచిగా పెద్ద పెద్దగా అయినాయి చూడండి మొక్కలు కూడా, వంకాయ చెట్లు కూడా. నాలుగైదు బకెట్లలో నాలుగైదు మొక్కలు పెట్టుకుంటే మనకు అర్ధ కిలో వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ నుంచి ఇడికే తెంపేస్తే మనకు అర్ధ కిలో వచ్చేసినాయి ఆల్రెడీ. అన్నీ గుత్తుల మాదిరి అయినాయి చూడండి వంకాయలు. ఇంకా ఇక్కడైతే చెర్రి మిరపకాయలు చూడండి. ఇక చూడండి, దగ్గరికి వచ్చి చూడండి ఎట్లున్నాయో, భలే ఉన్నాయి కదా, మెరుస్తున్నాయి. మంచి కారం మిర్చి అనమాట. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. వీటితోటి టమాటా చట్నీ, గోంగూర చట్నీ వేసుకుంటే నోరు ఊరిపోద్ది అనమాట, అంత కారం ఉంటుంది. కానీ అట్లా ఉంటేనే బాగా మనకు. చూస్తురు కదా చెర్రీ మిర్చి గుండ్లు గుండ్లు భలే ఉన్నాయి కదా. మనకు ఇట్లా కొత్త కొత్త పంటలు ఇట్లా తెంపుకుంటుంటే ఎంత సంతోషమో చూడండి. మనము ఇట్లాంటివి మార్కెట్లో పోతే దొరుకుతాయా మనకు చెప్పండి? దొరకవు కదా. మనం ఒక్క కాయ విత్తనానికి వదులుకొని వీటి విత్తనాలు వేస్తే మంచిగా ఇట్లా వస్తాయి. మంచి స్పైసీ అనమాట ఈ మిర్చి. అలాగే ఇగో ఇక్కడున్న ఇవి కూడా అంతే.
ఇగో ఇదొక రకం. ఈడనే మూడు రకాల మిరపకాయలు ఉన్నాయి చూడండి. మనం ఇట్లా రకరకాలుగా పెంచుకుంటుంటే అందులో దొరికే ఆనందమే వేరు. ఇంకా ఇక్కడైతే బ్లాక్ మిర్చి భలే కాసిన. ఈ బ్లాక్ మిర్చి అయితే చెట్టు కూడా ఎంత పెద్దగా అయిందో చూడండి. బ్లాక్ ట్రబ్లో పెట్టినా ఇక ఎంత పెద్దగా అయింది చూడండి. ఇక ఇదంతా మిరప తోటనే, కానీ చలికేమో ముడతొచ్చింది. కానీ బాగానే కాసినాయి ఈసారి మిరపకాయలు అయితే. అక్కడ అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిర్చి. ఈ బ్లాక్ ట్రప్లలో చూడండి, కాలీఫ్లవరు, టమాటోలు, క్యాబేజీలు పెట్టుకున్న నారు ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. నీట్గా ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో మొక్కలు. ఈ క్యాబేజీకి కాలీఫ్లవర్లకు ఇప్పుడు సీజన్ అన్నమాట. చక్కగా వస్తాయి చలికి. ఇక మంచిగా ఏ చీడపీడలు కూడా లేవు చూడండి మొక్కల మీద, ఎంత నీట్గా ఉన్నాయో. అలాగే రెండు క్యాబేజీలు ఉన్నాయి, క్యాబేజీలు కూడా తెంపుకుందాం. ఇవి ముందు పెట్టుకున్న క్యాబేజీలు అనమాట. ఇప్పుడు పెట్టినవి అన్నీ నిన్న మొన్న పెట్టినాయి. అలాగే అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇక అన్నీ మళ్ళీ పాడు పడిపోయినాయి చూడండి టమాటా చెట్లు, మిరపకాయ చెట్లు. ఇవి ఇక ఇంతే, ఓ పంట పోతుంటే ఓ పంట పెట్టుకుంటుండాలి, మళ్ళీ అన్ని వీకేస్తుండాలి, మళ్ళీ కొత్తగా నాటుతుండాలి, అంతే. పెట్టిన చెట్లే మళ్ళీ మళ్ళీ కావాలంటే వస్తాయి, రావు కదా. ఎప్పుడు చేస్తూనే ఉండాలి. అట్లా చేస్తుంటేనే ఎప్పుడు కూరగాయలు ఉంటాయి. ఇంకా చిక్కుడుగా అయితే గుత్తులు గుత్తులు చూడండి. మళ్ళీ ఈరోజు మూడు రకాల చిక్కుడుగాయ తెంపుతాం మనం.
చాలు, పిడికేడు చిక్కుడుగాయనే మనకు మస్తు అవుతుంది ఇద్దరు ఉన్నోళ్ళకు. ఇంకా ఇక్కడ మునగ చెట్టు మీద కూడా ఎక్కింది చూడండి చిక్కుడు తీగ. చిక్కుడుగాయకు లోటే లేదు చూడండి. ఇక మన మునక్కాయలు కూడా చూడండి పిందెలు ఎట్లా పడ్డాయో, పాములు పడ్డట్టు, మన పచ్చ పాములు పడ్డట్టే పడ్డాయి. ఇక స్టార్ట్ అయినాయి. ఇవన్నీ మిద్దె తోటలో నుంచి తెచ్చి నేలలో పెట్టినా ఇక మంచిగా వస్తున్నాయి చూడండి. ఇదొక రకం చిక్కుడుగాయ చూడండి. ఈ మూలకు రెడ్ కనుపు చిక్కుడు, అంటే ప్యూర్ రెడ్ లేదు, కొంచెం కలరు డబల్ కలర్, అదంతా కాయే చూడండి. ఇగో ఇదొక రకము, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిందనమాట. చెట్టు ఇప్పుడు ఇప్పుడు వాకుతుంది, మీదికి అంతా చిన్న చిన్న కాయ ఉంది, కొంచెం లావ్ అయినాక తెంపుదాం. ఇంకా ఇక్కడ చూడండి చిక్కుడుగాయ మళ్ళీ ఎట్లొచ్చిందో, మళ్ళీ గుత్తులు గుత్తులే, మళ్ళీ ఈ గుత్తులే కట్ చేసుకోవాలి మనము. ఎన్నిసార్లు ఎన్ని గుత్తులు తెంపినామో పుట్టుక్కుని ఇరుగుతుంది చూడండి. ఇది కత్తెర అవసరం లేదు, ఎందుకంటే ఉట్టినే ఇరుగుతుంది. మళ్ళీ చాలా వస్తుంది చూడండి చిక్కుడుగాయ, భలే కాస్తుంది. ఎప్పుడు ఒక చెట్టు ఇరగగాస్తుంది మా తోటలో, ఒక్కటి మాత్రమే ఆనంకాయ కానీ చిక్కుడుగాయ కానీ ఒక కూరగాయ మాత్రం మస్తు కాస్తుంది అనమాట. ఇగో ఇక్కడ చూపిస్తారండి, ఇగో ఇది గుత్తి అంటారా, ఇగో చూడండి ఏం గుత్తిరా బాబు ఇది. ఇగో చూడండి చిక్కుడుగాయ గుత్తి. ఇప్పుడు ఇగో ఇట్లే తెంపుతా చూడండి, చెట్టు ఇరిగిపోద్దా. ఇగో చూడండి ఎట్లొచ్చిందో, ఒక్క గుత్తికి ఇట్లొచ్చింది, భలేగా వస్తుంది ఈ చిక్కుడుగాయ. ఇప్పటిదాకా తెంపుకొచ్చింది 3 రకాలు, ఇది ఒక రకం అన్నమాట. 4 రకాల చిక్కుడుగాయ తెంపుకుంటుంది చూడండి.
నేను తెంపుతుంటే మీకే యాస వస్తుండొచ్చు కదా, అంత చిక్కుడుగా అయింది. మళ్ళా యాస రాదా? కొత్త కొత్తగా తెంపుతుంటే మీకు కూడా ఇష్టంగా చూడాలనిపిస్తుంది. తెంపిన చెట్టుకే తెంపుతుంటే మీకు కూడా బోర్ వస్తుంది, నాకు కూడా బోర్ వస్తుంది. కానీ ఇక ఉంది కదా, తప్పదు మనకు. ఇగో ఇక్కడ సంపు గుంతుంది. ఇది సరిగ్గా పెట్టలేదనుకో, నేను నా తొందరకు చిక్కుడుకాయ తెంపిన అనుకో, పట్టుమని బావిలోకి పడిపోతా. అంటే కింద ఏముంది కూడా చూసుకోకుండా అట్లా వచ్చినాం అనుకో, పరిస్థితి అట్లుంటది అనమాట. ఇక చూడండి, ఇది ఇంచుమించు కేజీ చిక్కుడుకాయ అయితే తెంపుకున్నాము. ఇంకా ఈ తీగలల్లా ఏముందనుకుంటుర్రో మీరు చెప్పగలరా? ఇక్కడ ఆనం తీగ ఉంది, గ్యాక్ ఫ్రూట్ తీగ ఉంది, ఇంకా చిక్కుడు తీగ ఉంది. ఇక చూడండి ఏముందనుకుంటుర్రు? స్వర్గం పండు. స్వర్గం పండు చూడండి, పండు పండింది. బాబోయ్, ఎవ్వరికి కనిపించలేదు, కనిపిస్తే మాయమైపోతుండేనో ఏమో. నాకే తెంపనీకి వస్తలేదు. కత్తెర తీయనా? తెంపుదామంటే వస్తలేదు. కత్తెరతో కట్ చేద్దాం. అలా ఇరుక్కపోయింది, కనిపించలేదు. చూడండి, స్వర్గం పండు అంటే గ్యాక్ ఫ్రూట్. మళ్ళీ ఈరోజు అయితే ఒక పండు వచ్చింది. చూడండి ఎట్లుందో కలరు. కానీ జ్యూస్ తాగితే మాత్రం కొంచెం చేదుగుంది, ఇష్టం అనిపించదు తాగడానికి. కానీ తాగితే మాత్రం మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట. ఇంకా చెట్టుకు ఒక రెండు పప్పాయలు తెంపుకుందాం. ఇక ఈ పప్పాయలు మనకు పండ్లు అయ్యేదాకా ఉండవు, వేస్ట్. ఇక ఇట్లా పచ్చ సారకలు వచ్చినాయి, ఒక రెండు మూడు ఉన్నాయి, తెంపుకుందాం.
ఇక మూడైతే పప్పాయలు తెంపుకున్నాం. ఇంకా ఈ ట్రబులలో మెంతం కూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు అంతా వీక్కుందాం. మంచిగా మొలిసింది చూడండి. నేను ఒత్తుగా పోసిన, ఒత్తుగా పోసినందుకు ఒత్తుగా వచ్చింది చూడండి. ఇప్పుడు కరెక్ట్ టైం మనం ఇది వీక్కోవడానికి. మళ్ళా ఒక్క వారం ఉంచినాం అనుకో మచ్చ వస్తుంది. మచ్చ అంటే తెల్లగా బూడిది రోగం అంటాం చూడు, అట్లా వస్తుంది. ఎంత మంచిగా ఉందో కదా. ఈ మెంతం కూర వీక్తుంటే పీకినా కొద్దీ వీకాలనిపిస్తుంది చూడండి. చూడండి ఈ మెంతం కూర ఈజీగా వచ్చే ఆకుకూర చూడండి ఈ టైంలో చలికి. ఇక నేను ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇట్లా పోసుకున్నా. నెల కల్లా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. నెల అవుతుంది పోసి. ఇట్లా తొందర వచ్చే ఆకుకూరలు పోసుకుంటే మనకు సంతోషం. ఎక్కువ కూరగాయలు పండించలేము, మాకు పండట్లేదు అన్నోళ్ళు ఇట్లాంటి మెంతం కూర పోసుకోండి, ఈజీగా వస్తుంది. అంటే అనుభవం లేనోళ్ళు ముందు ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే ఇట్లా మంచిగా వచ్చింది అనుకోండి, ఇక మీకు కొంచెం అనుభవం వస్తుంటుంది, సంతోషం వచ్చి మంచిగా చేస్తుంటారు. ఇగో ఈ ట్రబ్బులో కూడా ఉంది. ఇక మొత్తం తీసేస్తా, ఎందుకంటే ఇది పడిపోతుంది, ముదిరిపోద్ది. మనం బయట మార్కెట్కి వెళ్ళకుండా ఇట్లా ప్రతి ఒక్కటి పండించుకోవచ్చు చూడండి. కలర్ కూడా చూస్తుంటే కళ్ళకు ఎంతో ఇంపుగా ఉంటుంది చూడండి ఇట్లాంటి కలర్ చూస్తుంటే. ఇంకా ఈ ట్రబ్బులో కొత్తిమీర ఉంది. కాకపోతే కొత్తిమీర లేటు మొలుస్తుంది కాబట్టి ఇంకొంచెం టైం పడుతుంది తీసుకోవడానికి. మల్లవారం అయితే పెద్దగా అవుతుంది, మల్లవారం తెంపుకుందాం. ఇంకా ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా తీసుకుందాం. ఇది చిన్న వాటర్ డబ్బా, వాటర్ డబ్బా మూత, అందులో పిడికడేసిన కొత్తిమీర విత్తనాలు మంచిగా వచ్చింది చూడండి.
చూడండి, మెంతం కూర వీక్కున్నాము, అలాగే కొత్తిమీర కూడా వీక్కున్నాము, అలాగే పుదీనా కూడా తెంపుకుందాం. పుదీనా కూడా మంచిగా వచ్చింది. ఇప్పుడు మనం మెంతం కూర తెంపుకున్నాం, కొత్తిమీర తెంపుకున్నాం, మళ్ళీ పుదీనా కూడా తెంపుకుందాం. చూడండి, లేత పుదీనా. ఏ దాంట్లో పెద్దగా ఉంటే ఆ దాంట్లో తెంపుకుందాం. ఇక చూడండి, బుట్టెడు మెంతం కూర, కొత్తిమీర, పుదీనా బుట్టి నిండి వచ్చింది చూడండి. చూడండి, మళ్ళీ మన పెరటి తోటలో 4-5 రకాల కూరగాయలు, 2 రకాల పండ్లు, 3 రకాల ఆకుకూరలు ఈరోజైతే మా పెరటి తోటలో తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.